మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ నరసింహ. ప్రస్తుతం మనం కాశినాయన మండలం వరికుంట్ల గ్రామంలో ఉన్నాము. దళితవాడకు చెందిన కాలనీలో ఉన్నాము. తాగటానికి నీరు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనీసం అంటే ఇక్కడ నుంచి కిలోమీటర్ దూరం పొలాల్లోకి వెళ్ళి మోటార్ దగ్గర నీళ్లు తెచ్చుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుందని చెప్పేసి ఆ గ్రామస్తులు వాపోతున్నారు. వీళ్ళు ప్రతి ఒక్కరికి దాదాపుగా సచివాలయానికి సంబంధించిన అధికారులకు చెప్పారంట, తర్వాత ఎంపీడీఓ గారికి, సెక్రటరీ గారికి, అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగులకైతే మేము చెప్పాం. కానీ మా గోడైతే ఎవరు వినిపించుకోవట్లేదు. ఆఖరికి సర్పంచ్ గారికి, రాజకీయ నాయకులు కూడా చెప్పాము, మా గోడైతే వినిపించుకోలేదు. మరి అధికారులకు చెప్పారా?
చెప్పినాం సార్.
ఏం చెప్పారు?
ఏం చెప్పినాం, చేస్తాం చేస్తాం, చేయలేదు సార్. చేయలేదు, ఏం చేయలేదు. తీగినాం తీగి మాకు మేము చాలా లేకపోతున్నాం సార్.
మరి మీకు నీళ్ళు ఎలా వస్తున్నాయి?
చాలా లేకపోతున్నాం, ఒక నుంచి ఒక
సెలవు
చాలా లేవతనం ఒక కిలోమీటర్ నీళ్లు
కిలోమీటర్ కానీ
పోతాం, తెచ్చుకుంటాం సార్.
తెచ్చుకుంటున్నాము.
చెప్పు, చచ్చిపోతాను నీళ్ళు వస్తే ఒక వారం అయింది సార్.
ఆరు ఆరు నెలల ముందు మాకు నీళ్ళతో వస్తున్నాం.
సర్పంచ్కి చెప్పారా?
చెప్పినాం సార్. సర్పంచ్ అన్నాడు మేమేం చేయలేమన్నాడు సార్.
సర్పంచ్ చెప్పినాము.
ఏం చెప్పాలి సార్.
సార్ అందరికీ నమస్కారం. మాకు గతంలో జనవరి నుంచి మాకు ఇంతవరకు నీళ్లు లేవు. మేము నీళ్లు లేక మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడు వచ్చేసి ఈ రోజు కానీ మేము ట్యాంకర్తో మనిషికి వంద రూపాయలు రెండు వందలు వేసుకొని పది ఇండ్లు కలుసుకొని మేము ట్యాంకర్తో తోలించుకున్నాము. అయ్యో సార్, డమ్ములు కానీ అక్కడ డమ్ములతో కానీ పట్టి పెట్టినాము. ఈ కుళాయిలు కానీ అసలు ఒక మూడు మీటర్లు లోతులో వాటికి కానీ నీళ్లు రాలే. ఇంతవరకు మీరు దయచేసి మాకు నీళ్లు తెప్పిస్తారని మరి మరి కోరుకుంటున్నాము.
ఇప్పుడు ఐదు నెలల నుంచి నీళ్లు లేవు. మా ఇంట్లో ఇద్దరం కుంటోళ్ళం ఉన్నాము. మాకు తాగేదానికే నీళ్లు లేవు. ఇద్దరు తిక్కలోళ్ళు ఉండరు. వాళ్ళని బంగపోయి మేము నీళ్లు తెప్పించుకుంటున్నాము. ఆ రాజకీయ నాయకులు వచ్చినా అందరూ చూసేది పోతుండ్రు. గుంతలలో నీళ్ళు లేవు. మైలు దూరం మేము కాళ్ళు లేని వాళ్ళం ఎక్కడ పోయి నీళ్ళు తెచ్చుకోవాలి సార్? మీరు దయచేసి మాకు నీళ్ళ సప్లై చేయండి. మాకు ఏమి ఆహారం పెట్టకున్నా ఏం లేకున్నా తాగని నీళ్ళన్నా ఈ మే నెల ఈ నెలల్లో మేము ఏమి చేయాలా? చచ్చిపోవాలన్నా ఎటేట? ఈ రాజకీయ నాయకులు కానీ ఒక ఎవరే కానీ సత్యాలం కాడికి కుంటుకుంటా పోయి నేను ఎన్నిసార్లు అడిగినా వాళ్ళు వచ్చేది చూసుకునేది పోతుండ్రు సార్. దయచేసి మాకు నీళ్లు సాయం చేయండి. మాకు ఏమి లేకుండా నీళ్లు ఉంటే మేము డోర్ బియ్యం కానీ ఏదో ఒకటి ముసలి వాళ్ళం బతుకుతాం. నీళ్ళు అంటే మేమైతే చచ్చిపోతాం. ఆ దయచేసి మీకు అందరికీ మేము కోరి కోరి మరీ మరీ బతిమాలి అడుగుతున్నాము. మాకు నీళ్ళు అక్కడికి సాయం చేయండి, ఏం వద్దు మాకు.
అందరికి నమస్కారం సార్. మాకు నీళ్లు లేక ఆరు నెలల ముందు మేము అవస్థపడుతున్నాము. ఆడికి సత్యాలం లేకపోతే వాళ్ళ కాడికి పోతే వాళ్ళు పట్టించుకోరు. మాకు నీళ్ళే అంద అది వేయడం లే, చూసేది పోతాండ్రు సార్ వాళ్ళు. మాకు మేము పనిలో వచ్చిన వారానికి ఒకసారి నీళ్లు పోసుకుంటున్నాం. నీళ్లు లేక సార్ పిల్లలు సన్న పిల్లలు అట్టనే ఉండరు. మేము నీళ్ళతో అవస్థ పడుతున్నాం సార్. మాకు నీళ్ళు ఒకటి సాయం చేయాలి సార్.
నమస్కారాలు సార్. మాకు నీళ్లు లేక సన్న పిల్లలు ఓ అల్లాడుతుండ్రు సార్. మీకు నమస్కారాలు.
మాకు నీళ్లు దాహం ఇచ్చే ఒక సుక్క బతుకుతాం సార్, లేకపోతే చచ్చిపోతాం సార్. తల్లులు పిల్లలము నీళ్లు లేక అల్లాడి ఆకులు మేస్తున్నాం సార్. నీళ్లు పిల్లల్ని ఎత్తుకొని నీళ్లు తెచ్చుకుంటున్నాం సార్ శాలలో నుంచి, అక్కడ వేరే చాటుక నుంచి. నైట్ అయితే ఒంటి గంటప్పుడు పిల్లలు ఓ నేను ఇంట్లో ఏడుతుండ్రు, నీళ్లు లేవు మాకు. ఏం చేయాలి సార్ మేము? మాకు నీళ్లు కావాలి సార్. ముసలోళ్ళు అయితే ఏడుతారు సార్. మేము మాకు ఒక సుక్క నీళ్లు పోయండి సార్, ఏదొద్దు మాకు. ఆ, ఈ సుమన్ టీవీ నమస్కారం. మాకు నీళ్లు ఒక్కటి దయచేయండి సార్. మాకు పిల్లల తల్లులు అల్లాడి ఆకులు మేస్తాను. ముసలోళ్ళు చూడు సార్ ఎట్ట ఏడుతుండ్రో సార్ నీళ్లు లేక. ఒంటి గంట అప్పటి నుంచి చిన్న పిల్లలకి ఏడదైతే మీ ద్వారానన్నా మాకు తాగని నీళ్లు ఇయ్యండి సార్.
ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఆ వాటర్ సమస్య గురించి, దళితవాడకు చెందిన వాటర్ సమస్య గురించి మనతో మాట్లాడడానికి సచివాలయ సెక్రటరీ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు గత మూడు నెలల నుంచి వాళ్ళకి వాటర్ లేవని చెప్తున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
నమస్తే అన్న. మనకు వాటర్ లేకపోవడం ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అవుతుంది. ఆ సిక్స్ డేస్లో మనం మోటారు నాలుగు సార్లు రిపేర్ చేయించాము. ఈరోజు ఉదయం కూడా చేయించాము. అది ఈరోజు ఉదయం మళ్ళీ కాలిపోయింది. ఆల్రెడీ మనము ఇక్కడ నుంచి ఏరే చోట నుంచి మనం పైప్ కనెక్షన్ ఇవ్వడానికి కూడా ఈరోజు సర్పంచ్ గారితో మాట్లాడినాము. ఇమీడియట్గా ఈరోజు సాయంత్రంలోపు మనం కంప్లీట్ చేస్తాం.
చూశారు కదా ఈ దళితవాడకు చెందిన కన్నీటి గాథ. నీళ్లు లేక దాదాపుగా ఐదు రోజులకు ఒకసారి కూడా స్నానం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందంట. ఆ పొలాలలో వచ్చేసి మూడు పేజీలు కరెంటు కాబట్టి అది ఆ కరెంట్ వచ్చినప్పుడు మాత్రమే మోటార్లు పనిచేస్తాయి. అప్పుడు మాత్రమే వీళ్ళు తాగటానికి నీళ్లు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి మాకు నీళ్లు తెప్పిస్తారని చెప్పేసి మన సుమన్ టీవీ ద్వారా వాళ్ళు కోరుకుంటున్నారు. కెమెరామెన్ రాముతో మీ నరసింహ, సుమన్ టీవీ.